ప్రేమాపూర్ణుడా స్నేహశీరుడా విశ్వనాథుడా విజయవీరుడా ప్రేమా పూర్ణుడా స్నేహశీరుడా విశ్వనాథుడా విజయవీరుడా ఆపత్కాల మందున సర్వలోకమందున దీన జనా వెలుగుచున్నవాడా ఆరాధిందు నిన్నే లోక రక్షకుడా నీలో జీవితాంతము నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి నీ కృప ఎంత తిరివరగో నడిపించి ప్రమాపూర్ణుడా సేవశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా పూర్ణమే సంపూర్ణమై ని దివ్య చిత్తమే నివు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము పూర్ణమై సంపూర్ణమై ని దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడము ఇన్నాళ్ళు క్షణమైన నన్ను విడువని సయ్యా నా తోడు నీవుంటే అంతే చాలయ్యా నా ముందు నీవుంటే భయమేలేదయ్యా నా తోడు నీవుంటే అంతే చాలయ్యా నా ముందు నీవుంటే భయమే లేదయ్యా ప్రేమ పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా జయ వీరుల భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్యకిస్తమే బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య దివ్యకిస్తమే బహువిస్తారమైన నీ కృప నాపై చూపితివి బలమైన ఘనమైన నీ నామందు రచించి గజగించి కీర్తించి రతు నిన్ను ఏసయ్యా సయ్యా నా తోడు నీవుంటే అంతే చాలయ్యా నా ముందు నీవుంటే భయమేలు డయ్యా నా తోడు నీవుంటే అంతే చాలయ్యా నా ముందు నీవుంటే ఉంటే భయమేలు ప్రేమ ప్రేమాపూర్ణుడా మేఘశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా నిత్యము ప్రతినిత్యము నిజ్ఞాపకాలతో అంతంగా మందుని కొలువై ఉన్నావులే నిత్యము ప్రతినిత్యం నిజాపకాలతో అంతరంగ మందుని కొలువై ఉన్నావులే నిర్మలమైన నీ మనసే నా సంకితం చేసావు నీతోనే జయ్యా వినిపోయే జయ్య నాతో ముందు నీవుంటే భయమే లేదయ్యా నా తోడు నీవుంటే అంతే చాలయ్యా నా ముందు భయమే లేదయ్యా నా తోడు నీవుంటే అంతే చాలయ్యా నా ముందు నీవుంటే భయమే లేదయ్యా